Everyone, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే పాలక్ పనీర్ పులావ్ అనమాట. ఇది చాలా హెల్దీ, ఇంకా చిన్నపిల్లలకైతే చాలా మంచిది కూడా హెల్త్కి. పిల్లలకి కానీ ఎవరికైనా సరే లంచ్ బాక్స్కి కూడా బాగా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ అయితే ఇలా పనీర్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకొని ఫ్రై చేసేయండి. ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల మనం రైస్లో వేసినప్పుడు సపరేట్ అవ్వకుండా విడిపోకుండా ఉంటాయి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి, మళ్ళీ మాడిపోతుంటాయి. మాడకుండా చిన్నగా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ సరిపడినంత వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేసేయండి. చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, స్టోన్ ఫ్లవర్ ఇవన్నీ వేసేసి ఫ్రై అయ్యాక కొద్దిగా షాజీరా కూడా వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి అవి కూడా. తర్వాత కొద్దిగా పచ్చి బఠానీలు వేసుకోవాలి. పచ్చి బఠానీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, పచ్చి బఠానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూరని పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు, పేస్ట్లా చేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇలాగా కట్ చేసి వేసాను. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసేసి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. ఈ వాటర్ కొంచెం ఇనికిపోవాలి.
ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. బాస్మతి రైసే యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇది రోలింగ్ బాయిల్ అయ్యాక మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం బాస్మతి రైస్ వేసేసుకొని కుక్ చేసేసుకోవాలి. పనీర్ ముక్కలు విడిపోకుండా చూసుకోవాలి. బాగానే ఉన్నాయి ఇవి వాటర్లో కుక్ అయ్యాక కూడా. సో పనీర్ పాలక్ పులావ్ రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching.